Pregnancy diet లో అన్ని తీసుకోవచ్చా, ఏమన్నా పూర్తిగా అవాయిడ్ చేయాలా అనే విషయానికి వస్తే pregnancy diet లో టోటల్గా అవాయిడ్ చేయాల్సిన ఫైవ్ ఐటమ్స్ నేను ఇప్పుడు చెప్తాను చూడండి. ఫస్ట్ థింగ్ ఏంటి అంటే కాఫీ. కాఫీ వ్యాసో కన్స్ట్రిక్షన్ చేస్తుంది. సో బేబీకి బ్లడ్ సప్లై తగ్గి గ్రోత్ ఎఫెక్ట్ అవుతుంది. సో pregnancy లో వీలైనంత వరకు కాఫీ అవాయిడ్ చేయండి. సెకండ్ థింగ్ ఏంటి అంటే cool drinks. Cool drinks high calories ఉంటాయి. pregnancy లో షుగర్ లెవెల్స్ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి, ప్రిజర్వేటివ్స్ ఉంటాయి. కాబట్టి pregnancy లో కూల్ డ్రింక్స్ అనేది అస్సలు తీసుకోవద్దు. అండ్ బయట దొరికే చైనీస్ ఐటమ్స్లో మెయిన్గా నూడిల్స్ లాంటి వాటిలలో ఏంటి అంటే ఎజినోమోటో కంపల్సరీ ఉంటుంది. ఇది మదర్ బేబీ ఇద్దరిని ఎఫెక్ట్ చేస్తుంది కాబట్టి బయట దొరికే చైనీస్ ఐటమ్స్ టోటల్గా అవాయిడ్ చేయండి. అండ్ పచ్చి బొప్పాయి, పచ్చి బొప్పాయి అబార్షన్కి కారకంగా పనిచేస్తుంది. పండు బొప్పాయి తీసుకోవచ్చు కానీ పచ్చి బొప్పాయి pregnancy లో ఎట్టి పరిస్థితుల్లో తీసుకోవద్దు. అండ్ కొందరికి స్మోకింగ్, డ్రింకింగ్ అలవాటు ఉంటుంది కదా, అది ఒకవేళ మీకు ఉంటే మాత్రం పూర్తిగా అవాయిడ్ చేయండి. ఓకేనా? Thank you.